సీఎం Revanth Reddy రేపటి నుంచి పట్టణ బాట పడుతున్నారు. మొదటి రోజు మక్తల్ పర్యటనలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం జరిగే బహిరంగ సభలో పాల్గొంటారు. నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని మంత్రి శ్రీహరి పిలుపునిచ్చారు. సీఎం మక్తల్ పర్యటన నేపథ్యంలో తన నివాసంలో కాంగ్రెస్ కార్యకర్తలతో మంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం శంకుస్థాపన, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ శంకుస్థాపన, మక్తల్ నుంచి జిల్లా కేంద్రం నారాయణపేటకు 4 లైన్ల రోడ్డు పనులు శంకుస్థాపన కార్యక్రమంలో సీఎం పాల్గొంటారని మంత్రి తెలిపారు.
మక్తల్ నియోజకవర్గంలో ఊహించని విధంగా, కని విని ఎరగని విధంగా దాదాపు రోడ్లు కావచ్చు, లైనింగ్స్ కావచ్చు, కొత్త సబ్ స్టేషన్లు కావచ్చు, 132 kV sub station కావచ్చు, సంగంబండ జూరాల డ్యాంలకు సంబంధించిన అవుట్ కెనాల్స్ లైనింగ్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, లేదా గ్రౌండ్స్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, నాన్పేట్ రోడ్ 210 కోట్లు కావచ్చు, అన్నీ కలిపితే అసలు ఊహించనికనే ఒక కొత్త ధనం అనిపిస్తూ ఉంది. దాదాపు 1000 కోట్ల పైబడి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనకు విచ్చేస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గ ప్రజలు ఖచ్చితంగా కృతజ్ఞతతో ఘనంగా స్వాగతం పలకడం ఒక్కటే కాకుండా ఆయన ఈ నియోజకవర్గానికి, రాష్ట్రానికి ఏ దిశా నిర్దేశం చేస్తారో ఆ దిశా నిర్దేశం ప్రకారంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి పరిచేందుకు అభివృద్ధి ప్రదాత మన Revanth Reddy గారి సభను విజయవంతం చేయవలసిందిగా అందరి నియోజకవర్గ ప్రజలందరితో కోరుకుంటూ.